అధిక వడ్డీ వసూలు చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవని, అధిక వడ్డీ వ్యాపారం చేసిన వారి పేర్లను తమకు తెలియజేయాలని ఇల్లంతకుంట ఎస్ఐ సిరిసిల్ల అశోక్ తెలిపారు. మానకొండూరు నియోజకవర్గం ఇల్లంతకుంట మండలంలోని పలు గ్రామాల్లో వడ్డీ వ్యాపారులు ప్రజల అవసరాలను ఆసరాగా చేసుకుని అధిక వడ్డీలకు డబ్బులు ఇస్తూ సామాన్యులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని తమకు వచ్చిన సమాచారం మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ మహేష్ గీతే ఆదేశానుసారం మండలంలోని రేపాక, తంగళ్ళపల్లి గ్రామాల్లో ఎస్ఐలు అశోక్, శ్రీనివాసరావుతో కలిసి సోదాలు నిర్వహించారు. అధిక వడ్డీ వసూలు చేసిన వారి ఇళ్లలో సోదాలు నిర్వహించి అప్పు పత్రాలు, ప్రామిసరీ నోట్లు, తనఖా పెట్టిన ద్విచక్ర వాహనాలు, వెండి, బంగారు ఆభరణాలు కూడా పోలీస్ స్టేషన్కు తరలించినట్లు తెలిపారు. విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని అన్నారు. మండలంలో ఎవరైనా మైక్రో ఫైనాన్స్, డైలీ చిట్టి, అధిక వడ్డీలకు వ్యాపారం చేస్తే తమకు సమాచారం అందించాలని, వారి వివరాలకు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. బాధితులతో వారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా యొక్క జిల్లా ఎస్పీ మహేష్ బాబాసాహెబ్ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ఈరోజు అక్రమ వడ్డీ వ్యాపారులపై, ఎవరైతే అక్రమంగా వడ్డీ ఇస్తూ ప్రజలను దోచుకుంటున్నారో అలాంటి వ్యాపారుల మీద రైడ్ చేసి, ఏదైతే వాళ్ళు అక్రమంగా ఇస్తున్నటువంటి ఆ కాగితాలు, కుదబెట్టుకున్నటువంటి వస్తువులు, వాహనాలు ఇవన్నీ తనిఖీ చేసి మేము కోర్టుకు అప్పచెప్పడం జరుగుతుంది. తద్వారా అది వాళ్ళ మీద కేసులు నమోదు కాబడతాయి. ఈ యొక్క సర్చింగ్లో భాగంగా మేము ఇల్లంతకుంట మండల పరిధిలోని రేపాక గ్రామంలో ఒక వడ్డీ వ్యాపారి ఇల్లు, అలాగే తాళాలపల్లి గ్రామంలోని ఒక వడ్డీ వ్యాపారి ఇల్లును పోలీస్ టీం ఆధ్వర్యంలో చెక్ చేయడం జరిగింది. ఇక్కడ సెర్చ్ చేసి తాళాలపల్లి గ్రామంలో ఒక అక్రమ వడ్డీ వ్యాపారి వద్ద మూడు వాహనాలు మరియు ఆర్సీ కార్డులు, కొన్ని కాగితాలు మేము సీజ్ చేయడం జరిగింది. ఎలాంటి లైసెన్స్ లేకుండా, ఎలాంటి మనీ లెండర్ లైసెన్స్ లేకుండా వడ్డీ వ్యాపారం చేయాలంటే ఖచ్చితంగా లైసెన్స్ కలిగి ఉండాలి. అలాంటి లైసెన్స్ లేకుండా ఎవరైనా వడ్డీకి అప్పులు ఇచ్చినట్లయితే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్య తీసుకోబడుతుంది. ఎవరైనా బాధితులు మిమ్మల్ని ఎవరైనా వడ్డీ వ్యాపారులు అధిక వడ్డీ కోసం కానీ, లేకపోతే చక్ర అధిక వడ్డీ, లేకపోతే డైలీ ఫైనాన్స్ రూపంలో, మైక్రో ఫైనాన్స్ రూపంలో ఎవరైనా మిమ్మల్ని వేధించినట్లయితే ఆ పోలీసు వారికి సమాచారం అందించినట్లయితే వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోబడతాయి.